Welcome to APTODAY NEWS. వ్యవసాయ సలహా మండలి చైర్మన్, వైఎస్ఆర్సీపీ పాయకరావుపేట మండల అధ్యక్షుడు చిక్కాల రామారావు జన్మదిన వేడుకలు ఆయన స్వగ్రామం పాయకరావుపేట మండలం పెంటకోటలో ఘనంగా జరిగాయి. మంత్రి గుడివాడ అమర్నాథ్, ఎమ్మెల్యేలు గొల్ల బాబురావు, కంబాల జోగులు, గవర కార్పొరేషన్ చైర్మన్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్, పలువురు నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారి సమక్షంలో చిక్కాల రామారావు కేక్ కట్ చేశారు. అతిథులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గజమాలలు, శాలువలతో పార్టీ శ్రేణులు ఆయన్ను సన్మానించారు. వైసీపీ బలోపేతానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటామని వారు పునరుద్ఘాటించారు.
మన బొడ్డేడ ప్రసాద్ గారు మాట్లాడతారు. వారికి ఇక్కడ విచ్చేస్తున్నారు. వారు కూడా దయించి ఎవరు కూడా ఇంకా డయాస్ మీద రాకూడదని దయించి గమనించాలి. దయించి నాన్న గజమాలతో మన రామారావు గారు సత్కరిస్తారు. బాబు సౌండ్ సిస్టమ్.
వచ్చింది పిలుపు వచ్చి రేపు జరగబోయేటువంటి రాజ్యసభ ఎన్నికల్లో పెద్దలు బాబురావు గారిని పాయకరావుపేట నుంచి
2019 ఎలక్షన్స్లో పాయకరావుపేట మండలంలో సుమారు 13,000 ఓట్ల మెజారిటీ వచ్చిందంటే దానికి ముఖ్య కారకుడు ఎప్పుడు కూడా నేను గుర్తుపెట్టుకునేటువంటి మంచి నాయకుడు చిక్కాల రామారావు గారు. ఆ రామారావు గారు ఉన్నంత కాలం రామారావు గారి నేతృత్వంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని మర్చిపోరు. ఆయనలో ఉన్నటువంటి గుణం నమ్మితే చక్కని ప్రాణం కూడా ఇచ్చేటువంటి మంచి మనిషి, మనిషి మనసు ఉన్నటువంటి మనిషిగా వారు చాలా పేరొంది కనుక నేను వచ్చే రోజుల్లో కూడా నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మరి కొత్తగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ గారు అయినటువంటి కంబాల జోగులు గారిని కూడా వారి నేతృత్వంలో, వారి పర్యవేక్షణలో ఒక పాయకరావుపేట మండలమే కాదు, మిగతా మండలాల్లో కూడా విస్తృతంగా మనందరం కూడా కలిసి పర్యటించి జగన్ గారికి మన పాయకరావుపేట నియోజకవర్గం నుంచి కానుగ్గా ఆ యొక్క కంబాల జోగులు గారిని మినిస్టర్ గారి ఆశీస్సులతో.
మరి వారిని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి పాయకరావుపేట అలాగే జిల్లా నుంచి ఇతర జిల్లాల నుంచి కూడా చాలామంది వారి శ్రేయోభిలాషులు వారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే చెప్తాను ప్రసాద్, నువ్వు అప్పుడే మాకు.